Hi guys, welcome back to our channel. So ఈరోజు అయితే మనం ప్లాస్టింగ్ ఎలా చేస్తారు ఇంటికి అనేది చూద్దాము. ఈయన సార్వలు కట్టడానికి కష్టపడుతున్నారు అన్న. సో ప్లాస్టింగ్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ మన ఇంటికి బయట నుంచి మనం ప్లాస్టింగ్ అయితే చేయించాము. సో బయటి సైడ్ ఫస్ట్ అయిపోగొట్టి తర్వాత మనం లోపల సైడ్ చేయించాము. ఇది బ్యాక్ సైడ్ అండి ఇంటికి. ఇలా అయితే ప్లాస్టింగ్ చేస్తున్నారు. చాలా బిజీగా ఉన్నాడు, ఎందుకు డిస్టర్బ్ చేయడము అని వీడియో అయితే తీసుకున్నాను వీడిని. మంచిగా అయితే కూర్చొని ఎంజాయ్ చేస్తుంది కోతి. సో చూసారు కదా, పైకి అయితే వచ్చేసామండి. ఇది almost evening time. Evening time మనకి పార్పెట్ వాల్కి అవుట్ సైడ్ అండి, అంటే అవతల సైడ్ ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు. చెప్పినా కదా ఫస్ట్ బయట సైడ్ చేపిస్తున్నాం ప్లాస్టింగ్ అనేది. సో ఇంటికి బయట సైడ్ ప్లాస్టింగ్ చేయించిన తర్వాత లోపల సైడ్ అయితే చేయించడం జరిగింది. పార్పెట్ గోడ కూడా మనం కొద్దిగా హైటే కట్టించామండి, ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో. సో వాళ్ళను ఉద్దేశించి పార్పెట్ వాల్ మనం కొంచెం హైట్గా అయితే కట్టించడం అయింది. ఈయన పేరు వచ్చేసి వలి. టోటల్గా ఈయననే మనకి బిల్డింగ్ అంతా కట్టిస్తున్నారు, అంటే ఆయన హయాంలో జరుగుతుంటుంది అనమాట వర్క్. బిల్డర్ వేరే వాళ్ళు, బట్ ఇక్కడ ఉన్న గౌండాలందరికీ ఆయన మేస్త్రి అనమాట. మీరు చూడొచ్చు ఇక్కడ స్లాబ్లో ఫ్యాన్కి కొండీలు పెడతారు కదండి, సో ఆ కొండీలు తీయడానికని కష్టపడుతున్నారు వాళ్ళు. ఇది బయటి సైడ్ అండి, వరండా వరండా ఇది మొత్తం. సో వరండాలో ప్లాస్టింగ్ చేయించడానికి సార్వలు కట్టుకున్నారు. అండ్ మార్నింగ్ మార్నింగే ఇది పార్పెట్ వాల్. చెప్పాను కదా పార్పెట్ వాల్కి ప్లాస్టింగ్ చేయిస్తున్నాము అని. ఇందాక చూసినప్పుడు అది అవతల సైడ్ అండి, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి వస్తుంది. వర్క్ అయితే చాలా నీట్గా చేస్తారు, దగ్గరుండి మనం చేయించుకుంటున్నాం కాబట్టి. అఫ్కోర్స్ మనం ఉన్న లేకున్న వర్క్ అయితే చాలా బాగా చేస్తారు కొందరు, అందరూ అయితే కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా బాగా చేస్తారు వర్క్, ఎందుకంటే వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అలాంటిది. ఒక్కొక్కరికి fifteen sixteen years of experience ఉంది అని విన్నాను. అడుగుతుంటానండి నేను కూడా ఎప్పుడన్నా ఖాళీగా వాళ్ళు వర్క్ చేస్తుంటారు కదా, సో వాళ్ళ డీటెయిల్స్ అడుగుతూ ఉంటాను. ఎన్ని రోజుల ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి, వర్క్ అంటే వర్క్ మీద ప్యాషన్ ఏంటి అనేది నేను అడుగుతూ ఉంటాను. వాళ్ళకి బోర్ అనిపించొద్దు, నాకు బోర్ అనిపించకుండా వీడియోస్ తీసుకున్న తర్వాత నేను అడుగుతూ ఉంటాను బేసిక్గా ఎలాంటి క్వశ్చన్స్ వీళ్ళని. అట్ the same time వీళ్ళ కాన్వర్జేషన్ కూడా చాలా బాగుంటుందండి. వాళ్ళు వాళ్ళు ఎంత బాగా మాట్లాడుకుంటారంటే ఒక టాపిక్ తీసుకొని సో టాపిక్ మీద డిస్కషన్ జరుగుతూ ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది అది కూడా. అండ్ ఇది ఫ్రంట్ సైడ్ అండ్ ఇదే మనకి ఎంట్రన్స్. ఇప్పుడు వాళ్ళు ప్లాస్టింగ్ చేసిన దగ్గర మొత్తం మనం మళ్ళీ టైల్స్ అయితే వేయిస్తాము. ఇదిగోండి, చూస్తుండగానే ప్లాస్టింగ్ అయితే చేసేసారు. సో వీటికి మనం టైల్స్ అయితే అతికిస్తాము. అండ్ ఇక్కడ మనకు ఒక కామన్ లెట్రిన్ బాత్రూమ్ కూడా వస్తుంది అక్కడ. సో ఇక్కడ జరిగిన చిన్న మిస్టేక్ ఏంటంటే ఈ విండో కిచెన్కి వస్తుందండి. కిచెన్కి వచ్చే విండో అండ్ కొద్దిగా రైట్ సైడ్కి జరగాలి. సో అది బిల్డర్ వచ్చి మళ్ళీ దాన్ని తీయించి రైట్ సైడ్కి జరిగి జరపమని చెప్పారు. మన స్టాండర్డ్ చెక్ చేస్తున్నాను. సో ఎంత గట్టిగా ఉంది గోడ అనేది మనకి ఇక్కడ చూడొచ్చు. అరౌండ్ వాళ్ళకి ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ టైం అయితే పట్టింది ఒక రెండు అడుగులు గోడ పగలగొట్టడానికి. అంటే క్యూరింగ్ కూడా అలాగే చేసాము. అట్ the same time మంచి సిమెంట్ వాడితే కూడా స్టాండర్డ్గా ఉంటాయండి గోడలు. మీరు చెక్ చేయొచ్చు, చాలా నీట్గా వర్క్ అయితే చేశారు. అండ్ ఇక్కడ ఒక విండో వస్తుంది అండ్ దాంతోపాటు స్లైడర్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి లోపల సైడ్ ప్లాస్టింగ్ చేయడానికి సిమెంట్ కలుపుకుంటున్నారు. ఇది ఒక చిన్న సైజ్ ట్రాక్టర్కి కలిపినట్టుగా కలిపేశారు. సో ఇది హాల్, హాల్లోనే మొత్తం కలుపుకుంటున్నారు లోపల సైడ్ ప్లాస్టింగ్ చేయడానికి అండి. సో లోపల సార్వలు అయితే కట్టుకున్నారు. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో ఇంత సిమెంట్ ఇసుక ఇది మొత్తం కలిపారు కదా. సో దీన్ని వర్కర్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారండి. ఈయన పేరు సద్దాము. చాలా స్పీడ్గా అంటే చాలా స్పీడ్గా అండ్ నీట్గా చేస్తున్నాడండి. స్కిల్స్ బాగా ఉన్నాయి. కోర్స్ ఎక్స్పీరియన్స్ మీద మంచి స్కిల్స్ అయితే సాధించాడు ఈ అన్న. చాలా బాగా అండ్ చాలా స్పీడ్గా అయితే చేశాడు. మీరు చూడొచ్చు వీడియోలో, సూపర్గా అయితే చేస్తారండి వర్క్. అండ్ స్టార్ట్ అయితే చేశారు కదా, హాల్ బెడ్రూమ్ అయితే ఒకటి అయిపోయింది. అండ్ సెకండ్ బెడ్రూమ్లో చేస్తున్నారు. వీడు వచ్చేసి మా బామర్ది, వీడికి స్కూల్ లేదు కాబట్టి వచ్చి ఇక్కడ చూస్తున్నాడు. సో అలా అండి ప్లాస్టింగ్ అయితే చేయించేసాము. ప్లాస్టింగ్ చేయించిన తర్వాత తప్పకుండా మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అంతకంటే ఎక్కువ వాటర్ చేసినా కూడా తప్పలేదు. So daily morning and evening చేయండి. మార్నింగ్ అరౌండ్ సిక్స్లోగా అండ్ ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్ చేసుకుంటే కొంచెం గోడలు చల్లగా ఉంటాయి, అప్పుడు చేస్తే సరిపోతుంది. That's it for today's video. Please subscribe and please do watch our channel.